Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. దానియేలు పన్నెండో అధ్యాయము మూడో వచనము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. మరి నీతిమంతుల వలె మీరు నిరంతరము ప్రకాశించాలంటే దేవుని వైపు అనేకులను త్రిప్పే వ్యక్తిగా ఉండాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మరి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని నమ్ముకున్నారు కదా, మరి మీ ద్వారా ఎంతమంది మార్పు పొందగలిగారు? మీ ద్వారా ఎంతమంది రక్షణలో నడిపించగలిగారు? మీ ద్వారా ఎంతమంది స్వస్థత విడుదల పొందుకున్నారు? మరి అలాంటి ప్రభువుని, మరి విడుదల పరిచే దేవుని, స్వస్థపరిచే దేవుని మీరు ఎంతమందికి పరిచయం చేయగలిగారు? మీరు అనేకులకు మాదిరికరంగా ఉండగలుగుతున్నారా? మీరు దేవుని వాక్యాన్ని మరి ఆ వాక్య ప్రకారం నడుస్తూ, మరి ఆ వాక్యంలో మరి నిలబడుతూ అనేక మాదిరికరంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి నీ బిడ్డలు నిరంతరం ప్రకాశించే నక్షత్రముల వలె వెలుగుచుండే బిడ్డలుగా నీ బిడ్డలు నిలబెట్టుకోండి, నీ సాక్షులుగా వాడుకోండి దేవా నడుస్తున్నాం తండ్రి ప్రభా. నీ కృపలో వర్ధిల్ల చేయమని అడుగుతున్నాము తండ్రి ప్రభా. అనేకులను నీ యొద్దకు నడిపించే బిడ్డలుగా అయా వారికి జ్ఞాన ఆత్మను దయచేయండి తండ్రి ప్రభా. నీలో ప్రకాశించే భాగ్యం వారికి దయచేయమని ఏసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.